బిగ్ బాస్ 2 వారాల నామినేషన్స్ ఇప్పటికే ఆడియన్స్ చూశారు. అయితే మూడో వారం నామినేషన్స్ అంతకు మించి అనేలా ఉండబోతున్నాయి. ఎందుకంటే తొలి 2 వారాలు చీఫ్ కావడం వల్ల నామినేషన్ నుంచి బతికిపోయింది యష్మి. కానీ ఈ వారం చీఫ్ పదవి పీకేయడంతో చాలామంది కంటెస్టెంట్లు యష్మికి ఇచ్చి పడేశారు. ముఖ్యంగా మణికంఠ, యష్మి మధ్య మూడో వారం నామినేషన్స్లో చాలా హీటింగ్ డిస్కషన్ జరిగింది. ఈ వారం యష్మిని నామినేట్ చేస్తూ తన రీజన్స్ చెప్పాడు మణికంఠ. ఎవరు గిన్నెలు కడుగుతున్నారు, ఎవరు గిన్నెలు కడగటం లేదు, ఇలా అన్నీ చూడాలి అంటూ మణికంఠ ఏదో చెప్తుంటే, అవును మాకు లగ్జరీ వచ్చినప్పుడు, మా టీంకి వచ్చినప్పుడు మేము కడగక్కర్లే అంటూ యష్మి మధ్యలో మాట్లాడింది. దీంతో ఒళ్ళు మండిన మణికంఠ నేను మాట్లాడేటప్పుడు ప్లీజ్ లిజన్ లేడీ అంటూ వాయిస్ రేజ్ చేశాడు. దీనికి యష్మి టాపిక్ డైవర్ట్ చేస్తూ నువ్వు డ్రామా చేస్తావు చూడు నా దగ్గరికి వచ్చి ఫ్రెండ్గా అంటూ యష్మి డైలాగ్ కొట్టింది. దీంతో నాకు ఒక పర్సన్ క్వాలిటీ నచ్చకపోతే నేను రైజ్ చేస్తాను అంటూ మణికంఠ అంటే నువ్వేంటి బొక్క రైజ్ చేసేది అంటూ భూతపురాణం మొదలుపెట్టింది యష్మి. ఇక వెంటనే మణికంఠకి రివెంజ్ నామినేషన్ వేసింది. నేను ఈ హౌస్లో ఎన్ని రోజులు ఉంటానో ప్రతి నామినేషన్లో నీ పేరైతే నేను తీసుకుంటా, ఎందుకంటే నువ్వు నా హార్ట్ బ్రోక్ చేశావు, ఇది ఫ్రెండ్షిప్ అనే పేరుతో నన్ను మోసం చేశావు అంటూ యష్మి డైలాగులు కొట్టింది. ఇది మోసం కాదు అంటూ మణికంఠ ఏదో అంటే ఇది నా నామినేషన్ గురు నిల్చో అంటూ యాటిట్యూడ్ చూపించింది యష్మి. చూస్తా గురు అంటూ మణికంఠ కూడా గట్టిగానే మాట్లాడాడు. ఇక సాక్స్ టాస్క్లో సంచాలకగా సరిగా చేయలేదని రీజన్తో ప్రేరణ నామినేట్ చేసింది విష్ణుప్రియ. వెంటనే విష్ణుప్రియ ప్రేరణ కూడా నామినేట్ చేసింది. సీత పృథ్వీ నామినేట్ చేసింది. సోనియాని నైనిక నామినేట్ చేసింది. ఇలా సోమవారం నాటి నామినేషన్లు గట్టిగానే జరుగుతున్నాయి.